ఓకే, సో ఫ్రెండ్స్ అదిగోండి డేనియల్ స్కూల్. గట్టిగా చెప్తున్నాను కదా, Daniel English medium high school, హనుమాన్ junction. Flowers చూడండి ఫ్రెండ్స్, భలే ఉన్నాయి. ఇదిగో నాకు దొరికింది. అదిగోండి డేనియల్ స్కూల్, భలే ఉంది ఫ్రెండ్స్. నేను ఇప్పుడు దాకా లోపల చూడలేదు డేనియల్. సో ఫ్రెండ్స్ ఇదిగోండి, ఇది ఆర్య వైశ్య కళ్యాణ్ మండపం. ఆర్య వైసి ఆర్య, ఇదిగోండి. ఇదైతే ఎస్వి కన్వెన్షన్. ఇదైతే ఎస్వి కన్వెన్షన్. ఇది కళ్యాణ మండపం, అది కళ్యాణ మండపమే. ఇది మాత్రం ఇదైతే ఎస్వి, అదైతే ఆర్యనా, ఆర్య వైశ్య కళ్యాణ్ మండపం అంట. సో ఫ్రంట్ చూపిస్తాను చూడండి. ఇదిగోండి ఇదే ఫ్రంట్ ఎస్వి కన్వెన్షన్. ఆగు ఒకసారి. సో ఇదిగోండి ఎస్వి కన్వెన్షన్. సో లోపల అయితే చాలా బాగుండిద్ది, ఒక గార్డెన్ టైప్లో ఉండిద్ది. అక్కడైతే ఫొటోస్ అయితే చాలా బాగా వస్తాయి. ఇప్పుడైతే ప్రస్తుతానికి ఏ మ్యారేజ్ ఏ ఫంక్షన్ అయితే జరగట్లేదు. ఆపేస్తున్నా. చిన్ని ఎంటర్ప్రైజెసా ఎల్జీ
ఇది పాత పీపుల్స్ హాస్పిటల్.
ఏంటి పీపుల్స్ హాస్పిటల్. ఇదిగోండి ఫ్రెండ్స్, హనుమాన్ జంక్షన్ పాత పీపుల్స్ హాస్పిటల్, చాలా పాత. సో ఇప్పుడైతే దీంట్లో ఏమీ ఇది వర్క్ ఏం చేయట్లేదు, అంత ఖాళీయే. మమ్మీని తిప్పుదాం. ఇదిగోండి ఫ్రెండ్స్ మా మమ్మీ. మా మమ్మీ ఎప్పుడు వీడియోస్లోకి రాదు. అదిగోండి ఫ్రెండ్స్, అదైతే మా ఇంటి సరౌండింగ్స్ ఇవన్నీ. ఇదిగోండి మా ఇల్లు, అంతలా ఏం బాగోదు. ఫ్రెండ్స్ మా డాడీ అయితే లాయర్ ఫ్రెండ్స్, అడ్వకేట్ మా డాడీ. మా ఇంటి బయట. సరే ఫ్రెండ్స్, బాయ్.